నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో దేవస్థానం ధర్మకర్తల మండలి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆలయ చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడు శ్రీశైలం దేవస్థానం ఆలయ కమాండ్ కంట్రోల్ నందు ఏర్పాటు చేసిన రెండవ ధర్మకర్త మండలి సర్వసభ్య సమావేశంలో ఆలయ చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడు అధ్యక్షతన ఆలయ ఈవో ఎం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో మొత్తం పద్నాలుగు అంశాలపై సుదీర్ఘ చర్చ జరపగా పదకొండు అంశాలకు ఆమోదం తెలిపిన ఆలయ ధర్మకర్తల మండలి సమావేశం రెండు అంశాలు వాయిదా వేయడం జరిగిందని, ఒక్క అంశాన్ని తిరస్కరించాలని తెలిపారు. చర్చించిన అంశాలలో కీలకంగా స్థానికంగా నివసిస్తున్న చెంచు గిరిజనులకు నెలలో ఒక్కరోజు స్వామివారి స్పర్శ దర్శనం జరిగే విధంగా ఆలయ చైర్మన్ రమేష్ నాయుడు సభ్యులతో కలిసి నిర్ణయించారని తెలిపారు. అలాగే శ్రీగిరిలో జనవరి పన్నెండు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు సంక్రాంతి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించాలని, నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం కొలనుభారతి దేవాలయాన్ని శ్రీశైలం దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తూ దీపధూప నైవేద్యాలు నిర్వహిస్తూ దత్తత ఆలయంగా స్వీకరించాలని నిర్ణయించినట్లు తెలిపారు. డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి స్వామివారు ఐదు వందల రూపాయల స్పర్శ దర్శన టికెట్కు వంద గ్రాముల రెండు లడ్డూలు, మూడు వందల స్పర్శ దర్శన టికెట్కు ఒక లడ్డూను ఉచితంగా ఇచ్చేందుకు నిర్ణయించాలని తెలిపారు. శ్రీశైలం క్షేత్రంలో భక్తులకు కలుగుతున్న అసౌకర్యాల గురించి ఫిర్యాదులు మరియు సలహాలను తెలిపే పెట్టెలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. భక్తుల సౌకర్యార్థం క్షేత్ర పరిధిలో ప్రధాన కూడలిలో హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు మరియు భక్తులకు మరింత సౌకర్యవంతంగా ఉండేందుకు డిజిటల్ సైన్ బోర్డులను ఏర్పాటు చేయాలని నిర్ణయాలను సభ్యులు తెలిపారు. సర్వదర్శనం క్యూ లైన్లన్నీ భక్తులు అధిక సమయం దర్శనానికి వేచి ఉండకుండా త్వరగా దర్శనాలు చేసుకునే విధంగా ఆయా ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా సాధారణ భక్తులు సౌకర్యాల కల్పన పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ trust board chairman Pothukunta Ramesh Naidu, ఆలయ ఈవో శ్రీనివాసరావు, ట్రస్ట్ బోర్డు సభ్యులు, ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.